ఒకరోజు నారద మహర్షి శ్రీకృష్ణుడి వద్దకు వచ్చి, మహాత్మా, నా మనసులో మూడు ప్రశ్నలు ఉన్నాయి. వాటికి మీ నుండి సమాధానం లభిస్తే నా మనసుకు శాంతి లభిస్తుంది. ఎందుకంటే నేను చాలా కష్టాలను అనుభవించాను. మీరు ఈ ప్రశ్నలకు జవాబు ఇస్తే నా మనసుకి నెమ్మది కలుగుతుంది అని చెప్పాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, నారద మహర్షి, నిస్సందేహంగా నీ మనసులో ఉన్న ప్రశ్నలు అడుగు, నేను వాటికి సరైన జవాబు ఇస్తాను అని అన్నాడు. అప్పుడు నారద మహర్షి, ఓ మాధవ, మనిషి జీవితానికి ఏ కారణం వల్ల పేదరికం వస్తుంది? ఏ పాపాల వల్ల లక్ష్మీదేవి ఇంటి నుండి బయటకు వెళ్తుంది? మరియు ఏ పుణ్యకార్యాలు చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుంది అని దయచేసి నాకు తెలియచెప్పండి ప్రభు అని అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు నారద మహర్షితో, నీవు మంచి ప్రశ్నలు అడిగావు నారద, ఇది అందరికీ ఉపయోగపడుతుంది. ఈ విషయాన్ని నీకు వివరించడానికి ఒక చిన్న కథ చెబుతాను. ఈ కథ వినడం వల్ల నీవు అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానం లభిస్తుంది అని చెప్పి కథ చెప్పడం మొదలుపెట్టారు. రత్నగిరి అనే రాజ్యంలో ధర్మధ్వజ అనే మహారాజు ఉండేవాడు. ఆయన చాలా ధర్మాత్ముడు. తన ప్రజల కోసం అనేక సేవలు చేస్తూ చాలా దాన ధర్మాలు చేసేవాడు. ఆయన ఎంత ధర్మాత్ముడు అంటే, ఆయన రాజ్యంలో ఎవరైనా చిన్నపాటి వ్యాపారం చేయడానికి వస్తే సాయంత్రం వరకు వారి వస్తువులు అమ్ముడు పోకపోతే వాటిని మహారాజు స్వయంగా వారి నుండి కొనుక్కునేవాడు. తన రాజ్యంలో ఎవరికీ ఏ లోటు లేకుండా చూసుకునేవాడు. సాయంత్రం సైనికులు దుకాణాలకు వెళ్ళి ఎవరి వస్తువులు మిగిలిపోయాయో వాటిని తీసుకుని వాటి విలువను డబ్బు రూపంలో వారికి ఇచ్చేవారు.